మాజీ మంత్రి ప్రకాశం జిల్లా ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులోని తన నివాసంలో జరిగిన సమావేశంలో పలు హాట్ కామెంట్స్ చేశారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఊహించని విధంగా ఫలితాలు వచ్చాయని, ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, తన చేతనైనంత సహాయం ప్రజలకు చేశానని అన్నారు. తనకు చివరి ఎన్నికలని ఎన్నికలకు ముందే చెప్పానని, తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నేతలను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని స్పష్టం చేశారు.
అనుకుంటున్నారా? తెగించానంటే ఏం ఎవరికి ఆగదు. అది ఒకటే మర్యాద, మర్యాద కుటుంబంలో పుట్టిన వాళ్ళు మేము. ఈ రకంగా చెడు చేష్టలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి. మా కార్యకర్తల మీద దబ్బు పడితే, నా మీద పడిన దమ్ముంటే నా మీద రా, నువ్వు ఎవరి మీద వద్దు, దమ్ము ఉంటే నా మీద రా. ఏందయ్యా ఇది నీచమైన నీచమైన సంస్కృతి. రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టడం ఏంది? రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు. ఎవరికి అపకారం చేయలే, ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయలే, అందరికీ న్యాయం చేశారు. అలాంటి విగ్రహాలు పడగొట్టడం ఏంది? ఎవరి మీద మా ఎమ్మెల్యేలు తప్పులు చేసింటే వాళ్ళ మీద పడగొ కొట్టండి. చనిపోయిన రాజశేఖర విగ్రహాలు పడగొట్టేది ఏంది? ఏం మాకు చేత కాదా ఎన్టీ రామారావు విగ్రహాలు పడగొట్టేది దానికి? ఆయన మహానుభావుడు, పని అందరికి ప్రజలు సేవ చేశాడు, గౌరవం ఇచ్చాం. నేను ఎక్కడ పార్టీలో ఏ తప్పు జరిగినా కూడా నిలబెట్టి అడిగేవాడిని. నేను ఒంగోలులో ఇరవై వేల పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ చేయనని చెప్పి గొడవ పెట్టుకున్నా. ఏదైనా కానీ తప్పు జరిగితే తప్పు అని చెప్పి మాట్లాడినటువంటి నేను. ఒకవేళ దాంట్లో మా పార్టీ వాళ్ళు కూడా నాకు అన్యాయం చేసి ఉన్నారు, అది నేను కూడా నేను కూడా ఒప్పుకుంటున్నా. అది కూడా తొందరలోనే మొత్తం అన్నీ కూడా బయట పెడతా, ఎవరు తప్పు చేశాడో అన్నీ కూడా బయట పెడతాను, అది కూడా చెప్తా ఉన్నా. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, నీకు ఏను నువ్వు అధికారంలో ఉన్నావు, భూ భూ కబ్జాలు చేసా ఉన్నావు, నీకు అది ఉంది ఈరోజు అధికారం, బయట పెట్టు. నేను భూ కబ్జా చేసి ఉంటే బయట పెట్టు. ప్రజల్ని ఎంత అన్యాయం నమ్మించేయడానికి ఎంత ఇది చేసావు, మా అబ్బాయి నా నేను నన్ను నమ్మరని చెప్పి మా అబ్బాయి మీద పెట్టి చెప్పు, మా అబ్బాయి మీద ఏం చేసావు. ఈశ్వర్ అనేవాడు తెలుసు అతనికి, మా మా అబ్బాయి దగ్గర ఉండేవాడు అతను. అదొక ఆ ల్యాండ్ కరెక్ట్గా నాకు ఐడియా కూడా, ఆ ల్యాండ్ కూడా భూ కబ్జా చేశాడంటే మా అబ్బాయి గోడ పడగొట్టించాడు. అది ఆ ఈశ్వరుని అడగండి, అవతల పార్టీ ఆ ఈశ్వరుని అవతడు ఆ పార్టీలోనే ఉన్నాడు. ఏంది ఇది, ఈ దుర్మార్గం ఏంది? నువ్వు మా మీద బురద చల్లినటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీలో వాళ్ళ పార్టీలో తీసుకున్నాడు అంటే ఏంటి నీ ఉద్దేశం? భూ కబ్జాలు చేసిన చెప్పినటువంటి పేర్లన్నీ కూడా ఆ పార్టీలో తీసుకున్నా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈరోజు చెప్తా ఉన్నా, నాకు తెలుస్తూ ఉంది, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాను ఈ రాజకీయంలో ఎమ్మెల్యేగా. ఎవరినైనా ఈ ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఎవరినైనా ఒక అపార్ట్మెంట్ కానీ ఒక లేఅవుట్ కానీ ఎవడు వేస్తున్నాడు కానీ నేను ఎవరినైనా అడిగానా నాకు చెప్పమనండి. నేను ఈరోజు ఊరేసుకొని చేస్తా ఒక్కడిని, మొత్తం వ్యాపారాలని. ఈరోజు అందరికి నోటీసులు ఇస్తావు, నూట యాభై మంది నోటీసులు ఇస్తావు అంటే వాళ్ళని బెదిరించి డబ్బులు తినడానికి. ఇదాని సంస్కృతి. తెలుగుదేశం వాళ్ళు కూడా వేసారు లేఅవుట్లు, వాళ్ళు ఎవ్వరు నిన్ను పిలిచి మాట్లాడలేదే, ఎవరిని చేయలేదే. ఈరోజు నూట యాభై మంది దగ్గర నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తున్నావు. నీ ఊరుకోను, నీ అవినీతిని ఇంకో ఊరుకోను, రోజు బయట పెడతా, నీ వ్యవహారాలను బయట పెడతా. అంటే నేను జనసేన పోతా అని చెప్పి రియాజ్ చేత మాట్లాడిస్తావు. ఎవరి క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో ఎవడెవడు కూడా అందరూ తెలుసు. నాకు పార్టీ ఇప్పుడు నేను మంత్రి పదవిని వదులుకున్నాను, నాకు పార్టీ నా స్వార్థం ఎప్పుడు చూసుకోలేదు. నేను నా వాళ్ళనుకున్నా నా వాళ్ళు ఎప్పుడు నేను చేయగలిగిన సాయం చేశాను తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి నేను ఆశించలే. ఇంత దుర్మార్గంగా వ్యవహారంగా చేస్తే మటుకి ఉపేక్షించేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఏం చేస్తారు? ఎందుకు ఎందుకు నోటీసులు ఇచ్చారు? వాళ్ళు డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? అధికారులు ఫోన్ చేసి చెప్తున్నారు, ఏం సార్ ఇది, మీరున్నప్పుడు ఒక్కరు కూడా మాట్లాడారు, ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట. ఒక మైనింగ్ అధికారిని బెదిరిస్తాడు ఒక ఆయన, చోటా నాయకులు. ఈ బెదిరింపులు ఏందో, ఈ అధికారులు ఏందో, కానీ పాపం ఎంప్లాయీస్ కూడా పాపం ఓట్లు వేశారు కదా వాళ్ళు, వాళ్ళకి జరగాలి కదా అట్లా. మరి ఏ మేము ఏం చేసాము, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది ఇప్పుడు. కానీ ఒకటే చెప్తున్నా, నీకు అధికారం ఇచ్చారు, మేము చేయగలిగిన పనులు చేసాం. మంచినీటికి సంబంధించి మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు తీసుకొచ్చాం, అంతా రెడీ అయింది, టెండర్ అయింది. దాన్ని చెయ్యవయ్యా, మంచినీళ్ళు ఇప్పించవయ్యా జనాలకి, ఇచ్చి నీ పని చెయ్యి. వాడిని కొట్టు, వీడిని కొట్టు, కొట్టిన తర్వాత ఏమన్నా అడిగితే నాకేం తెలియదు, ఏంది ఇది, మనుషులు కొట్టేది ఏంది, ఏముంది, నేను రేపు నేను కూడా డైరెక్ట్గా అటాక్ ఇస్తా, కాకపోతే కేసులు పెడతారు, లోపల వేస్తారు, ఏమవుతుంది, రెండు రోజులు బయటకు వస్తా. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, చూసుకుంటా. బోర్డులు పెట్టిస్తావా పారిపోయాడని? ఏందే పారిపోయేది, సిగ్గుండాలా. ఒకటైతే చెప్తున్నా, నేను మటుకు ఇంకా నాకు ఇంకా నెల రెండు నెలలు నా పనులు నేను చూసుకుంటా. ఎందుకంటే ఎలక్షన్లో నాకు కొన్ని అప్పులైనాయి, అవి తీర్చుకోవాలా. నీలాగా అప్పులు ఎగ్గొట్టేవాడిని కాదు నేను, వాళ్ళు బెదిరించేవాడిని కాదు. వాళ్ళకి నెల రోజులు అన్నీ ఎవరైతే నేను అప్పులు చేస్తున్నానో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి ప్రశాంతంగా వచ్చి ఒంగోలులో కూర్చొని నా నా కార్యక్రమం నా నా మనుషులకి నా వాళ్ళకి అందరికి కూడా నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను పారిపోను. పా నేను ఎలక్షన్ రాజకీయాలు వద్దనుకున్నా, కానీ ఈరోజు ఖచ్చితంగా ఉంటా రేపు ఎలక్షన్స్లో చెప్తా ఉన్నాను. ప్రతిదీ అవినీతి చేసే ప్రతి కార్యక్రమాన్ని బయట పెడతా. నేను చేయకుండా నా మీద బురద చల్లావు. ఈరోజు నువ్వు చేసే కార్యక్రమం మొత్తం బురద చల్లుతాను, మొత్తం బయట పెడతాను. ఎక్కడ కూడా అవినీతి జరిగితే సహించలేదు, ప్రజా పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఎవరు అవసరం లే, మా మనుషులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, నాకు వెనకెత్తి ఖచ్చితంగా నేను చేస్తాను.
నా మాట్లాడతాను మాట్లాడతాను.
ప్రకాశం జిల్లా గొడ్డు పోలేదు. ప్రకాశం జిల్లాలో నాయకులు ఎవరు లేరా? ప్రకాశం గొడ్డు పోయిందా? పోలేదు కదా.
అంటే మీతో పాటు మిగతా నాయకులు అందరి అభిప్రాయం కూడా అదేనా? మిగతా ముఖ్య నాయకులు అభిప్రాయం కూడా అదేనా?
నేను కార్యకర్తల గురించి ఆలోచిస్తాను, నా అభిప్రాయం ఇది. మిగతా నాయకులు నేనేం చెప్పేది? నా అభిప్రాయం ఇది. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నాయకుడు అయితే జిల్లా అధ్యక్షుడు అయితే బాగుంటుందని నా అభిప్రాయం. అది కరెక్ట్ కాదా? మీరు చెప్పండి, ప్రజలు చెప్పండి, అది చెప్పండి. చెప్పు చంద్రశేఖర్.
ఆయనకి ఆ సమయంలో న్యాయం జరగలేదని ఆయన బాధపడుతుంటే, ఆ సమయంలో ఆయనకి ఏదో న్యాయం జరగలేదంటగా.
ఎవరికి? సరే ఇంకా నయ్యో, ఇప్పుడు మాకు న్యాయం జరగకపోయినా నేను ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే అయ్యాడు, సంతోషించు. అది సంతోషించాలి ఆయన.
పై రోజు లేడు.
ఏంది నేను చెప్పిన దాంట్లో ఏం తప్పేమైనా ఉందా చెప్పండి అయ్యా. మీరు ఆ రోజు వాళ్ళందరూ ఈ భూ కబ్జాలు భూ కబ్జాలు అన్నారు కదా, అదే తేల్చమనండి. సరే, ఆ రాజు రాజుపాలెంలో ఉన్నటువంటి ల్యాండ్ కూడా తేల్చమనండి. రొయ్యల చెరువులో మొత్తం డీకేలేగా, వాళ్ళన్నీ డీకేలు, సగం డీకేలు. మీకు అవి తెలియలేబ్బా, మాకు అవి తెలియవు, మా అయితేనే తెలుస్తుంటాయి మీకు.
పెట్టాము, ఏది ఇంతమందిగా డేట్ ఇవ్వలేదు వాళ్ళు. అక్కడ కూడా ఏం న్యాయం ఏం జరుగుతుందో మాకు అర్థం కావటంలా. డబ్బులు కట్టించుకున్నారు, ఇంతమటికి వీళ్ళు డేట్ ఇలా
కార్పొరేటర్లు వైసీపీ నుంచి టీడీపీ టీడీపీలోకి వెళ్తున్నారు కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? మీ కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్తున్నారు.
అని మీ మీ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారా?
ఇప్పటివరకు ఒక ఐదు మంది మారారు కదా,
అప్పుడు ఎలక్షన్ ముందరే మారారు.
నేను ఒకరు మారారు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు
సంతనూతలపాడు కాన్స్టిట్యూన్సీ అని మారినట్టున్నారు. ఇప్పుడు ఒకటే చెప్తున్నామబ్బా, ఒకటి చెప్తా ఉన్నాం, మమ్మల్ని నన్ను నమ్ముకున్న వాళ్ళే నా మనుషులు. వాళ్ళు ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి న్యాయం చేసేదానికి నేను చేస్తాను. ఇప్పుడు ఈ ఎట్లుందంటే రోజు నేను కాపలా కాయలేను కదా, ఎవ్వరు పోరు, ఉంటారు, ఖచ్చితంగా మేయర్ ఉంటుంది.
దాని మీద కాబట్టి మాట చెప్తే సరిపోతుంది.
ఇప్పుడు వాళ్ళ షాపులు కూడా పడగొడతా ఉన్నారు, ఆస్తులు కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు పొయ్యి. ఇదేం సంస్కృతి? ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఒక కాలిపోయింది ఎక్కడ కాంప్లెక్స్లో. అతను మా పార్టీ కూడా కాదు. పది లక్షల డబ్బులు పాపం వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడతాను, పది లక్షల డబ్బులు సొంత డబ్బులు ఇచ్చాం. ఈ రకంగా ఆస్తులు పాల్గొట్టలేదే. ఆస్తులు పాల్గొట్టేది ఏంది? దుర్ దేవుడు చూస్తాడు. నువ్వేదో ఇప్పుడు అధికారం ఉందని చెప్పు కదా, ఏదో చలాయించుకుందాం అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. మనం చేసే తప్పుకు ప్రతి తప్పుకి శిక్ష ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ లంజాలు వాడేయించింది వీడియో ఉంది.